చూడండి పెద్ద హౌస్ అని.
ఏమంటున్నా ఇందాక మధ్యలో ఫోన్ వచ్చింది.
ఏం లేదు, యాక్చువల్గా ఇంత ఇరుకు ఇంట్లో నేను ఉండనండి, నేను చాలా రిచ్ అన్నమాట.
మేము ఉంటాం మేము ఉంటాం.
యాక్చువల్గా నేను మా నేను ఎలా పుట్టానంటే చాలా రిచ్గా పుట్టాను.
అయితే నువ్వు చెప్పేటప్పుడు మా అక్క ఎక్స్ప్రెషన్స్
ఎంత రిచ్ అంటే
ఎన్నిసార్లు దిగుతారో నువ్వు, ఎన్నిసార్లు ఎక్కుతారు అసలు.
నీకు బస్ పట్టించుకోదు, మా అక్క కంటెంట్లో ఉండదు.
మా- మా సింత కూడా చాలా రిచ్గా ఉంది. ఎస్, రిచ్.
చెరువు కట్ట మీద ఉండే శివయ్య శివయ్య.
నేను ఎంత రిచ్ అంటే అసలు అసలు నేను టిఫిన్ చేసేటప్పుడు టిఫిన్ చే నేను ఆగండి, నేను టిఫిన్ చేసేటప్పుడు చట్నీ వేసుకున్న తర్వాత చట్నీ అయిపోయిందంటే మా ఆవిడ ఒక ఆటో వేసుకుని వెళ్ళాలి ఆ హాల్లో, అంత పెద్దగా ఉంటుంది అనమాట.
అప్పుడు రిచ్ లేదని ఇప్పుడు రిచ్ అయింది బాబా, అందుకే
అంత పెద్ద అంత
ఆటో
అక్కడే బయటపడింది.
ఆటో పని చేసిండు అక్కడే.
అంత పెద్దగా ఉండేది. ఈ ఇది ఏంటి, ఇలా వెళ్తే ఇలా గుర్తుకుంటుంది, ఇలా వెళ్తే ఇలా, ఇలా వెళ్తే.
మీ చిన్న ఇంట్లోనే ఉంటాం మాకు.
అసలు మన ఇంట్లో ఫస్ట్ రెండు గదులు ఇల్లు ఎట్లుందంట, వాషింగ్ మిషన్.
కిచెన్ చిన్నగా లేదు, నువ్వు పెద్దగా ఉన్నావు.
నేను ఈ కిచెన్ లోకి వచ్చి ఇప్పుడు చూడండి సొరకాయకి వచ్చేసి
నువ్వేం చేయలేదు,
చూసారా?
మా ఉమానే చేసింది.
దగ్గరికి రావే.
నేను చూపించాం మా సొరకాయ కూర. వీళ్ళు ఇప్పుడు సిక్స్ మీ గుడికి వెళ్ళిన తర్వాత తినేస్తారు.
దీంట్లో ఎండులో వేస్తే బాగుంటుంది.
చెయ్యి
బయటికి పోను.
వాళ్ళు నో నాన్ వెజ్
సో వీళ్ళ ఇంట్లో ఓన్లీ కందిపప్పు ఉంటుంది, మా ఇంట్లో రిచ్ కందిపప్పు ఉంటుంది. వీళ్ళు ఒకసారి రండి.
అవన్నీ అల్లరి.
ఓ ఇది వచ్చేసి పానీపూరి.
దీవెనమ్మ
మా దగ్గర పానీపూరి ఏంటి?
ఉండదు,
అవి
చిప్స్ రెడీమేడ్
ఓ
ఓన్లీ పూరి.
అప్పుడప్పుడు.
ఇది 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 ఏంటంటే అండి హైబ్రిడ్ పానీపూరిస్ ఇవి, అంటే డూప్లికేట్.
అది రిచ్ అవి అవి రిచ్ వాళ్ళ ఇంట్లో ఉంటాయి, మీ ఇంట్లో ఎందుకు ఉంటాయి?
నో, ఇది రిచ్ కాదు అసలు. ఇలా ముట్టుకోను అసలు మా దగ్గర. యాక్చువల్లీ మా దగ్గర ఇలా ముట్టుకో, ఇలా లాగితే ఇలా వస్తాయి అన్ని బట్ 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 అని.
అవును అవును.
మా
పడేయాలిగా, నువ్వు లాగనవసరం, పడేయాలిగా.
యా
యాక్చువల్గా మా ఇంట్లో అన్ని రిచ్ అన్న. యాక్చువల్లీ ఓ సారీ ఏమనుకోకు, ఇదేం దీన్ని ఏదో అంటారు ఈ అసలు ఆ,
లేదు ఆ ఇంట్లో కొనుక్కోలే.
తెలియదు.
సాయికి ఇచ్చా నేను పాప బాగా పనామకి ఇచ్చా సాయికి.
అసలు అదిగో సరే
ఆగ అసలు ఆగదా సుంత.
ఇచ్చాము వస్తువులన్నీ
మా పనామకి ఇచ్చాము ఇది. మేము చాలా రిచ్, ఎందుకంటే మేము ఆమెకు అమ్ముకుంటే డబ్బులు వచ్చాయి, ఆ డబ్బులతో మేము
చిన్న
ఒక సినిమా చూసాం.
నేనే ఆ రోజు స్టిక్కరింగ్ చేసి గోడకని
అసలు కాన్సెప్ట్ లో అర్థం కాని భార్యని చేసుకున్నందుకు నేను చాలా అదృష్టవంతుని.
కాదు, అసలు కంటెంట్ ఉండదు అసలుకి.
నేను ఎంత అదృష్టవంతుని మీకు తెలియదు. నేను ఏ చేసినా మా ఆవిడకి అర్థం కాదు.
అసలు అది చూసినా నువ్వు ఏ చేసినా మీ ఆవిడకి అర్థం కాదు అసలుకి, పాపం ఆలోచించదు.
అది ఇప్పుడు కొనాలంటే త్రీ థౌజండ్, అది లేక ఎంత ఇబ్బంది అవుతుందో తెలుసా?
అందుకే నీ ఆటలు సాగుతున్నాయి.
అసలు మా ఆవిడ అసలు మా ఆవిడ నాతో ఉంటది కానీ నాతో కంటెంట్ లోనే ఉండదు.
ఎంత ఇబ్బంది అవుతుందో తెలుసా అది లేక?
ఈ she a very wonderful kid. It's yeah ఇట్రా
Separate content
no copy cat
యుఎల్లో me yellow కమ్రే రా. చూసారా, ఒక భర్త పిలిచిన రాదు, ఎందుకంటే రిచ్ లో అంతే,
ఈనదు.
rich rich లో పట్టించుకోరు.
అందరు రిచ్ కాదు, ఓన్లీ మా రిచ్. ఓకే, ఇంత పూర్ అంటే వీళ్ళకి ఓన్లీ ఫైవ్ ఫ్లోర్స్ ఉన్నాయి, ఫ్లోర్స్ రెంట్ కూడా వస్తాయి వీళ్ళకి. ఆ, ఖమ్మంలో ఒక డబుల్ బెడ్రూమ్ ఉంది, సారీ టూ స్టేర్స్ ఉంది.
టూ స్టేట్స్
అండ్ భూమి వచ్చేసి ఒక ఎనిమిది ఎకరాల నాలుగు ఎకరాలు ఉంది.
నాలుగు నాలుగు
Very poor. మేము చాలా రిచ్.
ఓన్లీ సెవెన్ సీటర్స్ కారు అంతే, ఏం లేవు ఇక.
ఓన్లీ సెవెన్ వీళ్ళు గ్యాస్ అండి, గ్యాస్తో బండి బండి నడుస్తుంది, మాది పెట్రోల్. మేము రిచ్. నాకు తెలుసు మీరు కింద తిట్టుకుంటూ కామెంట్లు పెడతారు, ఓవర్ యాక్షన్ తగ్గించాను. ఎస్, బట్ మేము ఓవర్ యాక్షన్ చేయడానికి పుట్టాము.
నీకు విషయం సార్, మీరు ఓన్లీ పెట్రోల్, మా పెట్రోల్ సిఎన్జి రెండు ఉంటాయి నా దాంట్లో.
అది పూర్, చాలా poor.
అంత సీన్ లేదే,
No
రెండు ఉంటే ఎక్కువ ఉంటే పూరు, ఓన్లీ ఒకటి ఉంటే రిచ్.
very poor. And వీళ్ళమ్మ వెరీ పూర్. వీళ్ళమ్మ విజయ, విజయ ఒకసారి ఇటు నేను కనిపిస్తున్నా.
నువ్వే కనిపిస్తున్నావు
Vijaya very very poor and she likes chicken, always chicken chicken chicken.
అలా మాట్లాడుతున్నారు.
అస్సలకి. వాంత
And వాళ్ళ ఫాదర్ మటన్ నాటుకోడి, always fighting, no cooking. Cooking అంటే మెంటల్ వస్తుంది అంటే మెంటల్ మెంటల్.
అయ్యో మా అమ్మ ఫుల్ వీడియోలు చూడదు, ఆ షార్ట్ వీడియోలు చూస్తుంది.
అదే అవును, షార్ట్ వీడియో కూడా ఒకటి ఆంటీ కోసం, ఆంటీ కోసం తీస్తా. ఒకటి ఆంటీ కోసం, నేను ఆంటీ కోసం ఒకటి మాట్లాడాలి రోజు, ఎట్లాగైనా ఇక్కడికి వచ్చినా మాట్లాడాలి.
ఇప్పుడు వెళ్ళాలి ఉమా,
అండ్ నాకు స్పెషల్, నేను ఆంటీ
వెళ్దాం పండి
నువ్వు మాట్లాడుకో.
చీర ఆంటీ చీర కట్టుకునే విధానం, మా చిన్నమ్మాయికి పెళ్లి కూతురు చేసినప్పుడు ఆంటీతోనే చీర కట్టిస్తా. అది ఎవరు ఈ ప్రపంచం ఎవరు కట్టరు, మా ఆంటీ కట్టినట్టు.
అది అది కట్టించుకోవాలిగా ముందు.
And yeah and aunty is very television, is she very wonderful network. తనకి మనం మనం she wonderful network అనమాట. అంటే ఒక్క విషయాన్ని తనకి చెప్తే తను చాలా ప్రభావితం చేయగలదు అందరికి. Very nice aunty, very very nice. I know your talented fellow aunty. అసలు ఆంటీ బుర్ర కొంచెం వచ్చినా వీడు బాగుపడతాడు. అమ్మో అసలు చదువు రాదన్నట్టు రాదు, కానీ అసలు ఆంటీ బుర్ర తీసుకెళ్ళి మ్యూజియంలో పెట్టచ్చు తెలుసా మధు, నిజంగా.
మా అమ్మలాగా బుద్ధి వస్తే అసలు నీతో నీవెందుకుంటు నాకు అసలుకి, నీతో ఎందుకు చేద్దును?
ఏంటి తర్వాత ఆమె బ్రెయిన్ కొంచెం కోడలికి కొంచెం రెంట్కి ఇచ్చింది కాబట్టి కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తుంది. ఇది కూడా కొంచెం తెలివైంది, ఎందుకంటే because of my sister and వాళ్ళ brother and sisters. Wow what a television. అమ్మో ఏమండి సరే అండి, వాళ్ళిద్దరు కెమెరా పెడతా, వాళ్ళిద్దరు మాట్లాడుకోవాలి, ఒకే సబ్జెక్ట్ వాళ్ళిద్దరు మాట్లాడుకోవాలి, ఒకే సబ్జెక్ట్ మేము మాట్లాడుకుంటాం.
అవునా, అందరికీ తెలుసు, అందరికీ తెలుసు. ఎందుకు మాట్లాడుకుంటా? అవును
మేమిద్దరు ఉండబట్టి మీరిద్దరు మంచిగా ఉన్నారు అంతే కదా.
అది చేశారు. ఏదైనా నాలుగు డైలాగ్ నేర్చుకుంటుందాము. నేనుండబట్టి జరిగింది, నా వల్లనే జరిగింది, నాతోనే.
సరే, మా ఆవిడని చెప్పవు అన్నమాట.
ఇక ఆమె ఒక భార్యగా అంటే సగటు ఇల్లాలిగా ఇండియాలో పుట్టిన ఇండియాలో పుట్టిన సాంప్రదాయక కుటుంబంలోంచి వచ్చిన గౌరవప్రదమైనటువంటి భావాలతో పుట్టినటువంటి ఒక పుత్రిక కాబట్టి తను భర్తను ఎప్పుడు కించపరచదు.
అది ఈమె కాదా? ఈమె కాదా? వెళ్దామా ఇక? స్టాండ్ పెట్టేసుకోతా, నువ్వు మాట్లాడుకో. అంటే ఈమె కాదా మరి?
దాని గురించి చెప్పిన అంటే కించపరచదు అని ముందుగానే చెప్తాను. ఆమె ఎప్పుడు నన్ను కించే మా సునీత సూపర్, అందరూ డౌట్ లేదు, కానీ ఆ విషయం ఆమె కూడా తెలియదు. అదే ప్రాబ్లం వస్తుంది యాక్చువల్గా. ఇప్పుడు మేము వీళ్ళ ఇంటికి ఎందుకు వచ్చాము తెలుసా అండి?
ఏ దాలే
ఏంటి చాలే
లైట్లో ఏమైంది?
అన్నమైంది
ఓకే, ఏమైంది?
అన్నమైంది, బీబీ వచ్చింది, బిగ్ బాస్ వచ్చింది.
పాప ఏడ్చింది, వుడ్వర్డ్స్ పట్టమని.
సో ఇప్పుడైతే మేము ఇక్కడ వీళ్ళ ఫ్లోర్ అమ్ముతా అన్నారండి, కొనటానికి వచ్చాము. ఇది ఐదు అంతస్తులలో ఒక అంతస్తు అమ్ముతా అన్నారు.
మొత్తం కొను.
మొత్తం నో, అంత రిచ్ గా యాక్చువల్గా ఇక్కడ మాది ఇక్కడ మాది ఇక్కడ కోటి రూపాయలు ఉందా ఈ ఏరియా అంటే?
అంటే ఏ కోటి రూపాయలు అంటే
గజం వన్ అండ్ హాఫ్ లక్ష, లక్షన్నర గజం.
లక్షన్నర. సేమ్ వనస్థలిపురంలో కూడా అట్లా ఉంది, లక్షన్నర. సో లక్షన్నర కాబట్టి చాలా అవుతుంది. యాభై గజాల్లో యాభై గజాలు ఎంత అయితే డెబ్బై ఐదు లక్షలు.
అరవై గజాలు.
అరవై అరవై లక్షలు ఫ్లాట్కి ఓన్లీ.
నో నో నేనైతే కోటి రూపాయలు ఇస్తాను, నాకు ఒక అరవై గజాలు ఇచ్చాను అంతేనా?
అరవై లక్షలు అయితే కోటి రూపాయలు ఇస్తాడండి.
నీకు ప్లా ప్లేస్ ఏడుంది ఈడ?
ఎక్కడో అక్కడ సహా పైన వేసుకుంటాం పైన.
సరే అరవై లక్షలు ఇయ్యి. మాకా.
గాల్లో వేసుకుంటాడు.
సరే సిక్స్టీ ఇవ్వరా?
ఆంటీ ఇదే ఆంటీ మీరు ఏమన్నారు, నాకు ఒక ఫ్లోర్ ఇస్తా అన్నారుగా, ఇచ్చేయండి.
సరే సిక్స్టీ ఇచ్చేయి.
మధు వాళ్ళు ఇల్లు అమ్ముతున్నారు, ఇదే బెటర్ టైటిల్. మీ అమ్మ చూడాలి. వామ్మో నా ఫోన్ ఎవరో అబ్బో అరే మీ అమ్మకి ఏం తెలియక్కర్లే, అన్ని చేరుతాయి.
మా అమ్మ టైటిల్ రావడం రాదుగా.
మా రామ రామ సాంగ్కి ఎంత వచ్చింది డబ్బులని మా ఆంటీ అడుగుతుంది. ఆంటీకి నిద్ర పట్టట్లేదు, ఎంత వచ్చింది ఎంత వచ్చింది ఎంత వచ్చింది. ఆంటీ రామ రామ సాంగ్ పెట్టిన తర్వాత అది మానిటైజ్ అవ్వాలి, దాంట్లో వ్యూస్ రావాలి. మా అమ్మ చాలా తత్తంగా ఉంది. ఓకే సో ఇదనమాట మధు వాళ్ళు అయితే ఇల్లు అమ్ముతున్నారు, మేము కొనడానికి వచ్చాము. ఇప్పుడు కొద్దిసేపట్లో కొలతలు కూడా వేస్తాం.
ఎందుకు నువ్వు సాయంత్రం టైంలో మా ఇంట్లో నేను ఇప్పుడు పూజ చేస్తున్నా, నువ్వు ఇల్లు అమ్ముతున్నావు అని చెప్పాలి ముందు.
పెద్ద ఇల్లు కొనుక్కుంటారు కదా మీరు. మధు వాళ్ళు మధు వాళ్ళు పెద్ద ఇల్లు కొనుక్కోబోతున్నారు. ఆ అలాగే దాంట్లో పైన ఫ్లోర్ నాకు అమ్మబోతున్నారు.
అబ్బా
ఓకే సో ఇదంతా పార్ట్ ఆఫ్ the game అండి, part of part of the video అంటారా.
మీ మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసింది.
ఓకే సో మొన్న మా చెల్లెకి నేను బంగారు దిద్దులు కొనిపించానండి. ఇదిగోండి దగ్గర రండి, ముకుందా జ్యువెలర్స్.
సరే నువ్వే కొనిచ్చినావుగా,
నువ్వు దగ్గర రాబోయే సోది గారు.
చూపించిన ఆల్రెడీ.
సో ఇవి వచ్చేసి ముకుందా జ్యువెలర్స్ లో తీసుకెళ్ళి కొనిచ్చాను, ఖమ్మం బ్రాంచ్ లో కొనిచ్చానండి.
ఓకే
సో మరి మధు మా ఆవిడకి ఏం కొనిపించాడు అనేది తెలియాల్సింది ఉంది.
ఓకే
నాకు బోర్ కొడుతుందండి, ఏం మాట్లాడుతున్నారు?
గాజు వేసుకుంది గాజు
అగో అది చూడండి,
ఆ బంగారు గాజు మా మా మధుగారు ఇప్పించాడండి బేగం బజార్ లో. బేగం బజార్
ఇవేమో కోటీలో ఇప్పించిండు ఇయర్ రింగ్స్.
ఈ వీడియో సాక్ష్యం కూడా ఉందండి, వీడియో సాక్ష్యం కూడా ఉంది.
మీరు అది వీడియో తీయలే.
మా
థౌజండ్ రూపీస్ గోల్డా.
వన్ గ్రామ్ గోల్డ్ కదా. ఓకే అండి, thank you so much.
okay అండి, thank you.
So ఈ రోజు ఇదంతా పార్ట్ ఆఫ్ the game కానీ part of the video comedy. ఈ రోజు మా చెల్లి మంచి వ్రతం అయితే చేసుకుంది.
వ్రతమా?
వ్రతమే కదా, నా వ్రతం చేసుకుంది.
యా ఓకే.
మీరందరూ కూడా బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. తను చాలా హార్డ్ వర్క్ చేస్తుంది, చాలా చాలా హార్డ్ వర్క్ చేస్తుంది. దానికి తోడు మా మధుగాడు, నిజంగా చెప్తున్నా, భార్యాభర్తలు ఇద్దరు ఒకే మాట మీద ఉంటే ఏదైనా సాధించవచ్చు అంటారు కదా. సో మా చెల్లి కూడా వ్రతం చేసుకుంది. యాక్చువల్గా దానికి అసలు పని అంటే ఓపిక ఉండేది, కానీ ఇలాంటి కొన్నింటికి ఓపిక ఉండేది కాదు. అలాంటి ఇప్పుడు ఓపిక తెచ్చుకొని ఇంట్లో పని చేసుకుంటూ వ్రతం చేసుకుంటూ చక్కగా మా సునీతను చూసి కొంచెం అది సొంతం చేసే కదా మరి తెచ్చుకుంది. కాబట్టి మేమందరం మంచిగా ఉండాలని మీరు కూడా కోరండి. అలాగే మా మా చెల్లె ఏదైతే కోరుకుంటుందో ఆ కోరిక నెరవేర్చాలని కోరుకుంటున్నాను నేను కూడా. నాకెంతో ఇష్టమైన వెంకటేశ్వర స్వామిని ఎప్పుడు మనం కోరుకుంటా అండి. వీళ్ళు బాగుండాలని ఖచ్చితంగా కోరుకుంటూ ఉంటా. ఎందుకంటే మేమంతా బాగుంటేనే కదా అంత బాగుంటుంది అదనమాట. ఇంకొక సాంగ్కి ఎప్పుడు వెళ్తారా అని అనుకుంటున్నారా? త్వరలో వెళ్ళబోతున్నాం. వీళ్ళకి బోర్ కొడుతుందంటే కొంపలో ఉంటే వీళ్ళకి, కాబట్టి వెళ్తున్నాం. ముఖ్యంగా మా అనిల్ మేనేజర్ గారికి వాడికి బోర్ కొడుతుందంట, ఎటో అటు పోవాలంటున్నాడు. సో పిల్లలకి రెండు రోజులు సెలవు కలిసి వస్తే టక్కున వెళ్ళిపోతాం అనమాట. మీ ఊర్లో మంచి మంచి లొకేషన్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. మా ఆవిడ పేరు సునీత, కెమెరామెన్ మధుతో చందు. నమస్కారం. మా ఇప్పుడు వీళ్ళు గుడికి వెళ్తున్నారు. మీరు అందరూ బ్లెస్ చేయాలి ప్లీజ్, అందరు బ్లెస్ చేయండి, ఓకేనా? మంచి పెద్ద ఇరికి ఇరికి ఎందుకు అన్నానంటే పెద్ద ఇల్లు మా మధు వాళ్ళు మళ్ళీ ఇష్టంగా కొనుక్కోవాలి, మంచి కట్టించుకోవాలి. ఇక ఆడవాళ్ళకి అంతకంటే ఫస్ట్ అది ఉంటుంది, ఆరోగ్యం బాగుండాలి, చదువులు బాగుండాలి, ఇల్లు బాగుండాలి. ఇల్లే కదా మెయిన్
చెప్పిన నీకు అన్ని ఛాన్సార్లు మళ్ళీ చదువుతాను.
అనమాట. వీళ్ళకి పోవాలి అట్లా అనమాట. ప్లీజ్ బ్లెస్ చేయండి.
అదే
మీరు బ్లెస్ చేస్తే ఎవరో ఒకరు నోటి ఫలం ఫలించవచ్చు, ఓకేనా? Thank you.
Thank you అండి.
నాకు డబ్బులు ఇంతవరకే ఇచ్చారండి, ఇంకా నేను ఎక్కువ మాట్లాడలేను. మా ఆవిడ అవుతుంది చూసారా, నా మూడు సమస్యలు
నువ్వు బాగా తినొచ్చినావా?
ఇప్పుడే సమోసాలు తిన్నాడు తెస్తే.
మూడు సమస్యలు తిన్నా. ఓ నువ్వు ఒక పొద్దు ఒక పొద్దులో ఉన్నావా?
గుడి అసలు ఫుల్ డే ఫాస్టింగ్.
మా ఆవిడ కూడా ఫుల్ డే ఫాస్టింగ్.
అందుకే ఆమె ఏం మాట్లాడట్లే.
అవును, గుడికి వెళ్ళాలి, ఇప్పుడు దీపం పెట్టాలి, ఎనర్జీ వేస్ట్ అవుతుంది సుంతానికి కూడా, అందుకే వంట చేసే తొందరగా.
నువ్వు వెళ్ళు, నీ నీది నీది పెద్ద.
మా ఆయన రావాలిగా, ఫోను డ్రైవింగ్
ఓ ఓకే అండి. ఫోను డ్రైవింగ్ అంటే ఫోను డ్రైవింగ్ ఇది నాకు కొత్తగా అన్న పదం. ఓ ఓకే.
ఫోన్
ఇందాక ఆటో ఎక్కామండి, ఇది మాత్రం చెప్తా ప్లీజ్, జోక్ బాగుంటుంది. ఆటో ఎక్కాము, అయితే అనను నేను యోధ అనన్న ఒళ్ళో కూర్చుని వచ్చింది వెనకాల. దిగేటప్పుడు ఆయన మూడు వందలు ఇవ్వండి అన్నాడు, మూడు వందల యాభై అన్నాడు. అదేంటి మూడు వందలే కదా అయిందన్న, ఈ నలుగురు ఎక్కారుగా యాభై రూపాయలు, నలుగురు ఎక్కడ నా ఊళ్ళోనే కూర్చుంది కదా అన్న. ఆయన మీరు కూడా నా ఒళ్ళో కూర్చున్న ఆటోలో కూర్చున్నా కదా అన్నాడు.
ఎందుకు మీరు అంటే ఓ కాదు.
ఆమె కారు వద్దంది అని మా మా కారేమో
అవును,
అనానికి నాకు పడదు
షూటింగ్కి వెళ్ళింది, హన్మకొండ వెళ్ళింది షూట్కి.
అయినా వద్దంటది కాదు లోకల్లో.
అననేమో మా ఆమె కార్ అంటే అంటది.
ఈ ట్రాఫిక్ లో హైదరాబాద్ లో ఎటైనా పోవచ్చు, అమెరికా కూడా పోవచ్చు కార్లో, కానీ హైదరాబాద్ ట్రాఫిక్ లో పోతే కడుపులో మొత్తం బయటకు వస్తుంది మాకు.
అందులో మాది అందులో మాది వానాస్థాలిపురం, వీలుండేది యూసఫ్ కూడా check post.
Okay, thank you.
కానీ ఇది నా ఓన్ ప్లేస్ లాంటిదండి. యోధ ఇక్కడి నుంచే, దీవెన ఇక్కడి నుంచే ఒక వీడియో తీయటము, ఒక ఒక పేరు తెచ్చుకున్నారంటే మా యాదగిరి నగర్, మా యూసఫ్ కూడా.
నువ్వు ఆడికి పోయినప్పుడు అది నీ ప్లేస్ అని అనిపించదు నీకు నిజానికి.
అవును అవును అవును.
ఈ ఏరియాకి వచ్చినప్పుడు చూస్తుంటా కూరగాయల
పోనీ చాలాసార్లు మధుతో అంట, కృష్ణ
కాకినాడ రెండు గదుల్లో ఉన్నప్పుడు అన్ని స్టార్ట్ చేసింది
షాపు
నాకు ఇష్టం అండి మా యాదగిరి నగర్ యూసఫ్ కూడా చెక్ పోస్ట్ అంటే చాలా ఇష్టం.
వీళ్ళందరూ
సుంతాను కూడా కూరగాయల షాపు, మెడికల్ షాపు,
కృష్ణానగర్ ఇది
అన్ని ఏరియా
స్కూలు.
మా ఏరియా లాగా అనిపిస్తుంది, ఎందుకంటే ఎక్కువ ఇక్కడే ఉన్నాం కదా.
ఆ
మధుగాడు నేను ఇక్కడే ఉన్నాము, పెళ్ళైన తర్వాత ఇక్కడే ఉన్నాము, పిల్లలైన తర్వాత ఇక్కడ ఉన్నాము.
ఏదైనా కొనాలన్నా నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ వచ్చేవాళ్ళం. కృష్ణానగర్ ఈజీగా ఉండేది. ఇప్పుడు అక్కడైతే ఎడుకోవాలంటే
ఎంత ఒక టూ ఇయర్స్ కదా మీరు అటు వెళ్ళి.
కానీ ఫ్యూచర్లో అయినా సరే ఎప్పుడైనా మంచి డబ్బులు సంపాదించి ఇటు పక్క ఇల్లు కొనుక్కోవాలి. Thank you.
అంతే, సెంటర్లో ఉన్నట్టు ఉంటుంది.
మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాము. ఉమా అయితే ఏడు వారాల శనివారం ఏడు శనివారాల వ్రతం చేసింది.
నీ వీడియోలో కూడా అంతే చెప్పినావు కదా పొద్దున, నేను ఇది ముందుది ముందు వెనక్కి చెప్పిన.
ఆ ఏడు శనివారాల వ్రతం చేసుకుందండి. సో మేము ఒకలా ఎవరెవరు ఎలా చేసుకున్నా మాకు తెలియదు, మాకు తోచినట్టుగా మేము చేసుకున్నాము.
ఎనిమిదో అయిపోయింది ఇప్పుడు.
ఎలా
ఎలా చేసినా మనసు పెట్టి శ్రద్ధతో చేస్తే చాలా పది నిమిషాలు. అది పెట్టి ఇది పెట్టు, అది పెట్టి ఇది పెట్టి అట్లా.
మనకున్న వాటితోనే చేసుకోవచ్చు, ఎక్కువ ఖర్చు ఏమి ఉండదండి, ఖర్చు ఏమి ఉండదు, మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది ఏదైనా మనస్ఫూర్తిగా. కానీ వెంకటేశ్వర స్వామి అబ్బో సత్యంగా దేవుడు, నాకు చాలా ఇది అనమాట. ఓకే అండి, ఇంకా చాలా రోజుల
Thank you.
ఓకే, మేమైతే టెంపుల్కి వెళ్తున్నాం.
తర్వాత వచ్చాము, మాట్లాడాను, వారికి ఒక వీడియో ఇచ్చాను. ఆ వీడియోకి సంబంధించిన డబ్బులన్నీ కూడా నాకే రావాలని కోరుకున్నాను.
<laughs> Okay, thank you.
Thank you, bye bye.